సో నీట్ లీకేజీ గురించి ముందుగా మాట్లాడదాం. సో ఈ నీట్ ప్రశ్నాపత్రాల కేంద్రంగా ఎంత రచ్చ జరిగిందో మనం చూసాం. ఫైనల్గా కేంద్రం రియాక్ట్ అయింది, అద్భుతంగా రియాక్ట్ అయింది, లేట్గా రియాక్ట్ అయినా లేటెస్ట్గా రియాక్ట్ అయింది. ముందుగా నీట్ లీకేజీ ప్రధాన సూత్రధారి సంజీవ్ ముఖియా అంట. వీడు వీడు ఎవడు అనేది తేలింది. సో వైద్య విద్య కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించినటువంటి నీట్ యూజీ ప్రవేశ పరీక్ష రెండు వేల ఇరవై నాలుగులో ప్రశ్నాపత్రం లీకేజీ వ్యవహారం తీవ్ర దుమారం రేపుతోంది. ఈ కేసులో ఇప్పటి వరకు మధ్యవర్తులు, విద్యార్థులు సహా పద్నాలుగు మందిని బీహార్ పోలీసులు అరెస్ట్ చేశారు. వీరందరినీ విచారించగా ఓ వ్యక్తి పేరు ప్రధానంగా వినిపించింది. అతడే సంజీవ్ ముఖియా. దీంతో ఈ లీకేజీ రాకెట్ వెనుక ప్రధాన కుట్రదారు అతడేననే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ప్రశ్నాపత్రం మొదట అందింది సంజీవ్కేనని తెలుస్తూ ఉంది. అతడు ప్రొఫెసర్ ద్వారా పేపర్ తీసుకుని రాఖీ అనే వ్యక్తికి ఇచ్చినట్లుగా పోలీసు వర్గాలు పేర్కొన్నాయి. అంతేకాదు, పట్నాలోని ఓ బాయ్స్ హాస్టల్ను అద్దెకు తీసుకొని అందులో ఇరవై ఐదు మంది విద్యార్థులకు వసతి కల్పించాడని సమాచారం. వారందరికీ లీక్ అయినటువంటి పేపర్ ఇచ్చి ప్రిపేర్ చేయించినట్లుగా కథనాలు వెలువడుతూ ఉన్నాయి. ఈ పేపర్ లీక్ వ్యవహారం బయటపడిన తర్వాత మే ఆరు నుంచి సంజీవ్ కనిపించకుండా పోయాడు. అది ఆచూకీ కోసం పోలీసులు గాలిస్తున్నారు. బీహార్లోని నలంద జిల్లా నాగర్సోనా ప్రాంతానికి చెందినటువంటి సంజీవ్ తొలుత సాబూర్ వ్యవసాయ కళాశాలలో పనిచేసేవాడు. అక్కడ పేపర్ లీక్ చేసినట్లుగా ఆరోపణలు రావడంతో రెండు వేల పదహారులో వేటు వేశారు. సో వీడు ఆల్రెడీ ఈ పనిలోనే ఉన్నాడు అనమాట. ఈ పేపర్ లీకేజీల్లోన నిష్ణాతుడు అనమాట. ఆ కేసులో కొన్నాళ్ళ పాటు జైలు శిక్ష కూడా అనుభవించాడంట. అనంతరం నలంద కాలేజ్ సూరసరై శాఖలో టెక్నికల్ అసిస్టెంట్గా చేరాడు. మరి ఎలా చేరాడు? మరి పేపర్ లీకేజీలు చేసినటువంటి ఒక దుర్మార్గుడిని ఎలా టెక్నికల్ అసిస్టెంట్గా జాయిన్ చేసుకున్నారో మరి వాళ్ళకే తెలియాల. గతంలోనూ పలు ప్రభుత్వ పరీక్షల పేపర్ లీక్ కేసుల్లో ఇతడి పేరు బయటకు రావడం గమనార్హం. ఓ my God. ఇక సంజీవ్ కుమారుడు శివకుమార్కు ఈ నేరాల్లో హస్తం ఉందంట. మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ పని ఇదే అనమాట. వృత్తిరీత్యా వైద్యుడైన శివ్ బీహార్ ఉపాధ్యాయ నియామక పరీక్ష పేపర్ లీక్ కేసులో అరెస్ట్ అయి ప్రస్తుతం జైల్లో ఉన్నాడంట. వీరిద్దరూ ముఖియా సాల్వర్ గ్యాంగ్ పేరుతో ఒక ముఠాను ఏర్పాటు చేసినట్లుగా తెలిసింది. వాస్తవానికి సంజీవ్ ముఖియా అసలు పేరు సంజీవ్ సింగ్. భార్య మమతాదేవి బుఠాకర్ గ్రామ పంచాయతీ ముఖియాగా ఎన్నికయ్యారు. అప్పటి నుంచి స్థానికులు ఇతన్ని కూడా ముఖియాగా పిలుస్తూ ఉన్నారు. సంజీవ్ భార్య రెండు వేల ఇరవై బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో లోక్ జనశక్తి పార్టీ తరఫున పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ప్రశ్నాపత్రం లీక్ చేసిన ఛానల్స్పై టెలిగ్రామ్ కొరడ. నీట్ నెట్ ప్రశ్నాపత్రాలకు సంబంధించిన అనధికారిక సమాచారాన్ని వ్యాప్తి చేసిన ఛానళ్లకు ఛానళ్లను బ్లాక్ చేసినట్లుగా టెలిగ్రామ్ వెల్లడించింది. అసలు ఈ టెలిగ్రామ్ ఈ టెలిగ్రామ్ కేంద్రంగా జరుగుతున్నటువంటి ఈ యాప్ కేంద్రంగా జరుగుతున్న స్కాములు కోకొల్లలు. ఇప్పుడేవో ఒకటి రెండు ఛానల్స్ బ్లాక్ చేసేసినంత మాత్రాన అంత సేఫ్టీతో కూడుకున్నటువంటి యాప్ కాదు. దాని కేంద్రంగా చాలా చాలా దరిద్రాలు జరుగుతూ ఉన్నాయి. బెట్టింగ్ స్కాములు కానీ ఎన్నో రకాలైనటువంటి ఆన్లైన్ మోసాలన్నింటికీ కేంద్ర బిందువుగా ఈ యొక్క టెలిగ్రామ్ యాప్ ఉన్నది. ఎందుకు ఈ టెలిగ్రామ్ యాప్ అనేది ఎక్కువగా వాడుతున్నారు అంటే, దాన్ని అవతలి వ్యక్తి పర్మిషన్ లేకుండానే మనం ఇటువైపు మెసేజెస్ అటువైపు మెసేజెస్ డిలీట్ చేయొచ్చు. పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే మనం ఎవరో అవతల వ్యక్తితో మాట్లాడవచ్చు, మనం ఎవరో పూర్తిగా తెలియకుండానే. సో ఇలా కొన్ని రకాలైనటువంటి వెసులుబాట్లు క్రిమినల్కి క్రిమినల్స్కి వెసులుబాట్లు ఇచ్చేటటువంటి యాప్ టెలిగ్రామ్. సో ఆ యాప్ కేంద్రంగా జరిగింది కాబట్టి ఇప్పుడంట రెండు మూడు ఛానల్స్ పైన టెలిగ్రామ్ కొరడా అంట. టెలిగ్రామ్ మీదే కొరడా జలిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక పోలీసులకు చిక్కిన ఫిక్స్ ఫిక్సర్ రవి అంట. నీట్ పేపర్ లీక్లో కీలకంగా వ్యవహరించిన మరో నిందితుడు రవి రవి అత్రి. ఇతగాడిని ఉత్తరప్రదేశ్ స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఇతడు సంజీవ్ ముఖియాకి సన్నిహితుడు. నోయిడాకు చెందిన ఇతడు మధ్యవర్తిగా వ్యవహరించినట్లు సమాచారం. రవి గతంలోనూ పేపర్ లీకేజీ కేసులో అరెస్ట్ అయ్యాడు. వైద్య విద్య ప్రవేశ పరీక్ష కోసం రాజస్థాన్లోని కోటాలో ఇతడు కోచింగ్ తీసుకున్నాడు. రెండు వేల పన్నెండులో పరీక్ష పాస్ అయి రోహతక్ కాలేజీలో సీటు సంపాదించాడు. అయితే నాలుగో సంవత్సరం పరీక్షలు రాయకుండా వచ్చేశాడు. అప్పటి నుంచి ఎగ్జామ్ మాఫియా గ్యాంగ్తో సంబంధాలు నెరిపాడు. విద్యార్థుల స్థానంలో నకిలీ వ్యక్తులను పంపించి పరీక్ష రాయించడం వంటి నేరాలకు పాల్పడేవాడు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఉరి శిక్ష అనేది కూడా చాలా చిన్నది, చాలా చాలా చిన్నది. దేశ భవిష్యత్తును నిర్ధారించేదే విద్యార్థులు. జెన్యూన్గా కష్టపడి రాత్రింబవళ్ళు వాళ్ళకు ఉద్యోగం సంపాదించుకొని తద్వారా దేశానికి ఏదో మేలు చేయాలనుకుంటారు. కానీ ఇలాంటి వాళ్ళ వల్ల అయోగ్యులు ఆయా ఉద్యోగాల్లో చేరి దుర్మార్గమైనటువంటి, ఇప్పుడు ప్రశ్నాపత్రాన్నే లంచం పెట్టి కొనుక్కున్నవాడు ఉద్యోగం సంపాదించిన తర్వాత సేవ చేస్తాడా? ఆడు ఒక లంచానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతాడు. సో ఇలాంటి వాళ్ళకి మినిమంలో మినిమం ఉరి చాలా చిన్న శిక్ష. జార్ఖండ్లో ఆరుగురి అరెస్టు. నీట్ ప్రశ్నపత్రం లీకేజీకి సంబంధించి జార్ఖండ్లోని దేవ్గఢ్లో శుక్రవారం రాత్రి ఆరుగురిని బీహార్ పోలీసులు అరెస్ట్ చేశారు. సో ఇప్పుడు ఏంటంటే జరిగింది ఏదో జరిగింది. ముందుగా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని ప్రక్షాళన చేయాలా, అందులో అనుమానాస్పదంగా ఎవరైనా ఉంటే వాళ్ళని డిస్మిస్ చేయాలా, వేటు వేయాలా. దాంతో పాటుగా నీట్ పరీక్ష మళ్ళీ స్టార్ట్ చేయాలి. నో అక్కడ కౌన్సిలింగ్ కూడా స్టార్ట్ చేసేస్తూ ఉన్నారంట, ఎందుకంటే సుప్రీంకోర్టు దాన్ని మేము ఆపము అని చెప్పడంతో. సో ఇప్పుడు ఈ కౌన్సిలింగ్ ప్రక్రియ జరిగింది ఇక్కడ బీహార్లో, జార్ఖండ్లో, ఉత్తరప్రదేశ్లో, ఇక్కడ పలు చోట్ల మనకి ఈ గ్యాంగ్ కనిపిస్తూ ఉంది, నకిలీ గ్యాంగ్, ఈ పేపర్ లీకేజీ గ్యాంగ్. కాబట్టి సరే, విద్యార్థులకు కొంత మానసికంగా కష్టమే అయినా కూడా కొంత సమయాన్ని ఇచ్చి మళ్ళీ ఒక ప ఈ నీట్ ప్ర పరీక్షలకు సంబంధించినటువంటి ఒక తేదీని నిర్ణయించి పకడ్బందీగా వాటిని నిర్వహించి తద్వారా విద్యార్థుల యొక్క భవిష్యత్తును కాపాడాలని చెప్పేసి మనం కోరుకోవచ్చు, తప్పులేదు.
విద్యార్థులకు కొంత శ్రమే, కానీ అదే జరిగితేనే ఓవరాల్ ఫిల్టరేషన్ జరుగుతుంది. లేకపోతే అక్కడక్కడ కేవలం ఎవరికైతే మెరిట్ మార్కులు వేశారో, గ్రేడ్ మార్కులు వేశారో వాళ్ళకు మాత్రమే మళ్ళీ పునర్ పరీక్ష నిర్వహించడం ఇది కరెక్ట్ కాదు. అందరికీ నిర్వహించాలా. ఈ ప్రస్తుతానికి మొన్న యూజీటీ ఎలాగైతే రద్దు చేశారో అట్లనే రద్దు చేయాలి. నీట్ లీకేజీపై సిబిఐ, ఈడీ దర్యాప్తు జరపాలి. నిన్న ఏబీవీపీ కూడా వెళ్ళడం జరిగింది. ఏబీవీపీ ధర్మేంద్ర ప్రధాన్ గారిని కలవడం జరిగింది. దీనిపైన సిబిఐ దర్యాప్తు చేయాలా, దీని వెనక పెద్ద గ్యాంగే ఉన్నట్లుగా తెలుస్తూ ఉందని చెప్పేసి అన్నారు. సో ఆయన కూడా స్పందించారు, సుముఖంగా స్పందించారు. ఇప్పుడు సుప్రీంకోర్టులో మరొక పిటిషన్ కూడా దాఖలైంది. దీనిపైన ఈడీ, సిబిఐ దర్యాప్తు జరపాలి అని. దర్యాప్తు జరిపితే తప్పు లేదు, దీంట్లో ఎలాంటి నైరాస్యం ప్రదర్శించకూడదు. With in three to six మంత్స్లో ఈ విద్యార్థులకు సంబంధించిన పరీక్ష పరీక్షల నిర్వహణ, ఈ వ్యవహారాల్లో ఉన్నటువంటి నకిలీగాళ్ళందరి తొక్క తీసి వాళ్ళందరినీ కూడా బయట పబ్లిక్లో పెట్టాలి. వాళ్ళ ఫేసులు అనౌన్స్మెంట్ చేయాలి, ఎక్కడ పడితే అక్కడ గోడల మీద అతికించాలి వాళ్ళ గురించి అనౌన్స్మెంట్. అంటే ఇప్పుడు మనకి పేపర్స్లో వేస్తారు కదా, వీడు నకిలీగాడు, వీడు పేపర్స్ లీక్ చేసే వెధవా, వీడితో జాగ్రత్త అని ప్రపంచానికి తెలియాలి. దుర్మార్గమైనటువంటి ఇలాంటి నీచుల గురించి సమాజానికి తెలియజెప్పి, అలాగే అలాంటి వాటికి పాల్పడితే ఎంత కఠినమైన శిక్షలు ఉంటాయి, ఎలాంటి నాన్ బెయిలబుల్ కేసులు ఉంటాయి అనేది అవగాహన కల్పించాలి. సో ఇప్పుడు అవకాశం ఉంది, మరి చూడాలి.